Hi everyone, welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చేస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చేసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే chepalapulusu అయితే చేసాము. ఇదైతే మా అక్క చేసిందండి. మా అక్క స్టైల్లో chepalapulusu ఎలా చేస్తుంది అనేది అయితే ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. చాలా అంటే చాలా బాగుందండి. chepalapulusu ఒక్కొక్కరు ఒక్కొక్కలా అయితే తయారు చేస్తారండి. నేను ఒకలా చేస్తాను, మా అక్క ఇంకోలా అయితే చేస్తుంది. ఇంకా ఈరోజైతే chepalapulusu మా అక్క చేసిందండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. నేను కూడా మా అక్క చేసిన chepalapulusu అయితే ఫస్ట్ టైమే తింటున్నాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. చాలా టైమ్స్ అయితే చికెను మటన్ అవి తిన్నాను, కానీ chepalapulusu అయితే ఇప్పటివరకు అయితే మా అక్క చేసిన స్టైల్ అయితే తినలేదు. ఫస్ట్ టైం అయితే తిన్నాను, చాలా బాగుంది. ఈ సంక్రాంతి పండుగ వచ్చిన కాడ నుంచి డైలీ మా ఇంట్లో నాన్ వెజ్ అండి. రోజు నాన్ వెజ్ తింటున్నాము. నిన్న చికెన్ నాటుకోడి అయితే చేసాము. ఈ రోజైతే chepalapulusu అండి. రేపు సండే కదా, రేపు మళ్ళీ వేరే కర్రీ అయితే ఉంటుంది. ఇంకా ఈ వీక్ అంతా నాన్ వెజ్ సరిపోయింది మాకు. ఈ వీక్ అంతా నాన్ వెజ్ తిన్నామండి. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే కూరగాయలే తినాలి. ఎందుకంటే పిల్లలకు కూడా స్కూల్ ఉంటుంది కదా, వాళ్ళకి కూడా లంచ్ బాక్స్ అయితే కట్టాలి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ కట్టాలి కాబట్టి మోస్ట్లీ ఇంకా వెజ్ కర్రీస్లే ఉంటాయండి ఎక్కువగా. నా లైఫ్లో ఫస్ట్ టైం అండి ఒక వీక్ అంతా నాన్ వెజ్ తినటం. ఫస్ట్ టైం తిన్నాము. అసలు ఎప్పుడు కూడా ఫెస్టివల్కి 1-2 రోజులు తిన్నాం, కానీ ఇంత వీక్ మొత్తం తినడం మాత్రం ఫస్ట్ టైం అనమాట. అసలు ఫుల్గా ఈ వీక్ అంతా నాన్ వెజ్జే ఉంది. ఎందుకంటే అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు మా ఇంటి దగ్గర నాన్ వెజ్జే, మళ్ళీ ఇప్పుడు అక్క వాళ్ళ ఇంటికి వచ్చాం కదా, ఇంకా అక్క వాళ్ళ ఇంట్లో కూడా నాన్ వెజ్జేనండి. ఫుల్ నాన్ వెజ్ అనమాట. నిజం చెప్తున్నాను, నాన్ వెజ్ తిని తిని అయితే బోర్ కొడుతుందండి. నిజంగా వీక్ మొత్తం నాన్ వెజ్ తినాలంటే కొంచెం కష్టమే. ఎందుకంటే మా ఇంటికి వాళ్ళ చుట్టాలు అతిథులు వచ్చారనేసి మేము చేసాము, మేము వాళ్ళ ఇంటికి వచ్చామని వాళ్ళు చేస్తున్నారు. ఇంకా ఎవరికి ఎవరు తగ్గకుండా అయితే నాన్ వెజ్ అయితే ఫుల్గా అయితే వండేస్తున్నామండి. ఈ వీక్ మాత్రం నాన్ వెజ్తో అయితే నిండిపోయింది. ఇంకా బోర్ కొట్టేసింది బాగా. మా అక్క స్టైల్లో chepalapulusu ఎలా తయారు చేసింది అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకోవాలి, వెడల్పాటి గిన్నె అయితే పెట్టుకోవాలండి. అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. అందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అందులోకి అయితే లైట్గా సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు అయితే త్వరగా మగ్గుతాయండి. ఇక్కడైతే సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గించుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత అందులోకి అయితే 1 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడైతే వేగింది. అందులోకి అయితే ధనియాల పొడి అయితే యాడ్ చేసిందండి. 1 స్పూన్ అయితే ధనియాల పొడి అయితే వేసింది. యాక్చువల్గా నేను చేపల పులుసులో ముందు ధనియాల పొడి అయితే వేయనండి. మా అక్క అయితే ధనియాల పొడి అయితే వేసింది. ధనియాల పొడి వేసుకొని 2 నిమిషాలు అయితే మగ్గనిచ్చింది. మగ్గిన తర్వాత అందులోకి అయితే కారం అయితే యాడ్ చేసిందండి. రుచికి తగినంత కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకుని కారాన్ని కూడా 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి.
కారం అయితే మంచిగా మగ్గిందండి. అందులో నీట్గా క్లీన్ చేసుకున్న ఫిష్ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే ఫిష్ ముక్కలు అయితే వేస్తుంది. ఫిష్ ముక్కలు వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని అయితే 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత అయితే టర్న్ చేసుకోవాలి. యాక్చువల్గా సీ ఫుడ్ ఏదైనా ఒక రకమైన నీచు స్మెల్ అనేది వస్తుందండి. అలా నీచు స్మెల్ లేకుండా ఉండాలంటే సాల్ట్ అను లెమన్ పెట్టి అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకుంటే మనకి సీ ఫుడ్ అనేది ఏదైనా కూడా నీచు స్మెల్ లేకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే ఫిష్ ముక్కలు అయితే యాడ్ చేసాం కదా, ఫిష్ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత అయితే తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకొని మంచిగా ఉప్పు కారం మసాలాలు పట్టే విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు స్టార్టింగే కాబట్టి ఫిష్ ముక్క అయితే మనం గరిటె పెట్టి అయితే తిప్పుకోవచ్చండి. కొంచెం ఉడికిన తర్వాత అయితే గరిటె అయితే యూజ్ చేయకూడదు. తర్వాత క్లాత్ పెట్టి అయితే తిప్పుకోవాలి. ఇక్కడైతే ఫిష్ ముక్కలు అయితే మంచిగా మగ్గినాయండి. అందులోకైతే చింతపండు రసం అయితే యాడ్ చేస్తుంది. చింతపండు రసం వేసుకోవాలండి. మనకు తగినంత అయితే చింతపండు రసం అయితే వేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని మంచిగా అయితే ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే వీడియోలో చూపించిన విధంగా అయితే తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకుంటే మనకి అంతా కలుస్తుంది. ఇక్కడ తిప్పుకొని ఒక 10-15 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఉడకనిస్తే మనకి chepalapulusu అనేది రెడీ అవుతుంది. చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత అందులోకైతే పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసుకోవాలండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసుకోవాలి. మనకి పులుసు పోసిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుంటే పులుసులో ఉడికి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడైతే పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసింది. చీలికలు వేసుకొని మూత పెట్టుకొని అయితే ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఉడకనితే మనకి ఫిష్ అనేది త్వరగానే ఉడుకుతుంది. అలా ఉడుకుతున్న ఫిష్ కర్రీలోకి అయితే ఫైనల్లీ అయితే గరం మసాలా అయితే యాడ్ చేసిందండి. 1 స్పూన్ అయితే గరం మసాలా అయితే వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని కర్రీని అయితే తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అందులోకి అయితే ఫైనల్లీ అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేస్తుంది. కొత్తిమీర కూడా కర్రీలో వేసుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ కూడా కర్రీ పట్టి టేస్ట్ అనేది బాగుంటుందండి. చేపల పులుసులో కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. యాక్చువల్గా చాలామంది చేపల పులుసులో జీలకర్ర మెంతులు అయితే వేపి అయితే వేసుకుంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మా అక్క అయితే వేయలేదు కానీ చాలామంది అయితే వేసుకుంటారు. టేస్ట్ అయితే అలా బాగుంటుంది. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ప్లేట్ పెట్టుకొని అయితే ఒక 5 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అప్పుడే ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఫిష్ కర్రీకి అయితే పడుతుంది. టేస్ట్ బాగుంటుంది. వేడి వేడిగా ఉండే chepalapulusu అయితే రెడీ అయిందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. నిజం చెప్తున్నాను, నాకంటే బాగా చేసిందండి. నిజంగా నేను ఎలా చేస్తుందో అనుకున్నాను కానీ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది. ఫస్ట్ టైం తిన్నాను, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ఇక్కడైతే చూసారు కదా, మీకు చూస్తేనే అర్థమవుతుంది. కర్రీ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends.